హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎప్పుడు మనం ఆవకాయతోని అన్నం మిగిలిపోతే నైట్ అన్నము ఓన్లీ పోపన్నం వేసుకుంటాము. ఇలా మన కొత్త ఆవకాయ ఉన్నప్పుడు లేక పాత ఆవకాయ ఉన్నా సరే నేనైతే అల్లపు ఆవకాయ యూజ్ చేసి నేను ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా మనకు నైట్ మిగిలిపోయిన అన్నంతో ఈ రెసిపీ చేసుకుంటే అందరం ఇష్టంగా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను దీనికోసం నేను మామిడికాయ పచ్చడి అన్నంలో కలిపి పెట్టేసుకున్నాను. దానికి కావాల్సినవి పోపు గింజలు, పోపు గింజలు దాంట్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా కరివేపాకు, ప ఎండుమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవి మనకు పోపులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఆనియన్ కూడా వేసుకోవాలండి. ఈ ఆనియన్ అనేది డీప్గా ఫ్రై కాకుండా లైట్గా మనకు కచ్చపచ్చగానే ఉంటే బాగుంటుందండి. ఇది మనకు యాక్చువల్గా మేము ఒకసారి హోటల్కి వెళ్ళినప్పుడు ఆవకాయ బిర్యానీ అంటే ఏంటో టేస్ట్ చేద్దామని తెప్పించుకున్నాము. ఇదే పచ్చడి అన్నాన్ని మేము మేము చేసుకునే రెసిపీనే అది. కాకపోతే దాంట్లో వాడు అతను ఏంటి అంటే అది మనకు బిర్యానీలో వేసి ఇంగ్రీడియంట్స్ వేసాడు అంతే, మామిడికాయ పచ్చడి కలిపి పోపు వేసాడు. ఇలా మనం కలుపుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం వేగాక సాల్ట్ అనేది ఎక్కువ పట్టదండి. ఆల్రెడీ ఆవకాయలో సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసిన సాల్ట్ అనేది ఈ పోపు ఆనియన్కి సరిపడా సాల్ట్ అండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునేటువంటి పోపు అన్నం బదులుగా ఇలా మనం పచ్చడి పెట్టుకున్నప్పుడు ఆ పచ్చడి అన్నాన్ని ఇలా కలుపుకొని తింటే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి ఆవకాయ అన్నం అనేది. ఇది అల్లం ఆవకాయ అండి. మీ దగ్గర ఏ ఆవకాయ ఉన్నా సరే ఇలా కలుపుకొని ఇలా పోపు వేసుకొని వేడిగా తింటే చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అనేది. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో, మనకి పచ్చడి అనేది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎప్పుడైనా Leftover Rice ఉంటే ఓకే నిమ్మకాయ పులిహోరలు ఇలాంటివి కాకుండా ఇలా కొత్తగా ఆవకాయ అన్నం తెలియని వాళ్ళు ఆవకాయతో ఇలా పోపు వేసి రెసిపీని అనేది ట్రై చేసుకోండి. Thank you, thank you for watching. ఆవకాయ అన్నం.